మనం pushpa two movie మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి వేరే మూవీ updates సరిగ్గా పట్టించుకోలేదు. అవన్నీ కూడా వరుసగా వీడియోలో చెప్పుకుంటూ వెళ్ళిపోతాను, వినండి. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. నాని అలాగే శ్రీకాంత్ ఓదెల కాంబినేషన్లో దసరా తీశాడు కదా అతను అనమాట. అతని కాంబినేషన్లో the Paradise అని ఒక సినిమా వస్తుంది కదా, ఆ ప్యారడైజ్కి సంబంధించి ఫస్ట్ అఫీషియల్గా అనౌన్స్ చేద్దామని ఒక వీడియో గ్లిమ్స్ రెడీ చేశారు. ఆ వీడియో గ్లిమ్స్ వేరే లెవెల్లో ఉంటుంది. కాకపోతే ముందే the Paradise అనే టైటిల్ బయటికి లీక్ అయిపోయింది. సో అందుకని వాళ్ళకి చిరాకు దొబ్బి కష్టపడి తీసిన ఆ గ్లిమ్స్ వీడియోని పక్కన పడేశారనమాట. మళ్ళీ తర్వాత భవిష్యత్తులో ఎప్పుడైనా వదులుతారేమో చూడాలి. The Paradise అంటే వద్దులే, మళ్ళీ ఇప్పుడు ఇన్ఫర్మేషన్ అంతా లీక్ చేస్తే నన్ను దొబ్బుతారు. కానీ ఈ సినిమాలో మెయిన్ విలన్గా మోహన్ బాబు గారిని తీసుకున్నారు. ఇంకా నానికి తల్లి క్యారెక్టర్ సినిమాలో చాలా ఇంపార్టెంట్ అట. ఆ తల్లి క్యారెక్టర్ వల్లే సినిమాలో చాలా ట్విస్ట్లు టర్న్స్ ఉంటాయని తెలుస్తుంది. ఆ క్యారెక్టర్ కోసం ముందు రమ్యకృష్ణ తీసుకుందాం అనుకున్నారు, బట్ చివరి నిమిషంలో వర్కౌట్ అవ్వలేదంట. మరి మళ్ళీ రమ్యకృష్ణ దగ్గరికి ఏమైనా వెళ్తారేమో చూడాలి. ఇంకా సెకండ్ వచ్చేసి ఎన్టీఆర్ నీల్ సినిమా గురించి మాట్లాడారు భయ్య. ఈ సినిమాలో రుక్మిణి వాసంత్ హీరోయిన్గా కన్ఫర్మ్ అయిపోయింది. నైంటీ నైన్ పర్సెంట్ ఆవిడే హీరోయిన్. ఈవిడికి కూడా సేమ్ సలార్ మూవీలో శృతి హాసన్ క్యారెక్టర్కి పెద్దగా ఇంపార్టెన్స్ లేదు కదా, అలాగే ఈవిడి ఈవిడికి కూడా ఈ సినిమాలో పెద్ద ఇంపార్టెన్స్ లేదు. ఏదో మామూలుగా తీసుకోవాలి కాబట్టి హీరోయిన్ ఉండాలి కాబట్టి తీసుకున్నారు. సేమ్ సలార్ మూవీలో శృతి హాసన్ టైప్ క్యారెక్టరే నీల్ సినిమాలో, ఈ ఎన్టీఆర్ నీల్ సినిమాలో రుక్మిణి వాసంత్ ప్లే చేస్తుంది అనమాట. సో అందుకని కొంచెం చిన్న హీరోయిన్ని అంత బీభత్సమైన క్రేజ్ ఉన్న వాళ్ళని అయితే తీసుకోలేదు. సో నార్మల్గా కన్నడ స్టార్ హీరోయిన్ అయితే తీసుకున్నారు. అండ్ వీళ్ళు తీసుకున్నప్పుడు అగ్రిమెంట్ ఏం చేసుకున్నారంటే, సినిమా రిలీజ్ అయ్యేంత వరకు ఆల్రెడీ సైన్ చేసిన మూవీస్ తప్ప వేరే సినిమాలు కొత్తవేమి సైన్ చేయకూడదని అగ్రిమెంట్ తీసుకున్నారు భయ్య. సో మీకు అర్థమవుతుంది కదా. ఇంకా దీని తర్వాత ఆర్సీ సిక్స్టీన్ మూవీ మైసూర్లో ఒక షెడ్యూల్ కంప్లీట్ చేసుకుంది. ఇది చాలా చిన్న షెడ్యూల్ అనమాట. ఈ షెడ్యూల్లో జాన్వీ కపూర్, రామ్ చరణ్, అలాగే త తమిళ మలయాళం విలను జాన్ విజయ్ అని ఒకడు ఉంటాడు. ఆ జాన్ విజయ్ మీద మళ్ళీ కమీడియన్ సత్య, ఇంకా చమ్మక్ చంద్ర వీళ్ళ మీద కొన్ని సీన్స్ అయితే తీశారు. ఇది ఆర్సీ సిక్స్టీన్ మూవీ అప్డేట్. ఇంకా దీని తర్వాత మనకి prabhas ఫౌజీ అని ఒక సినిమా చేస్తున్నారు కదా హను రాఘవపూడి డైరెక్షన్లో. అందులో హీరోయిన్గా ఒక అమ్మాయిని తీసుకున్నారు. పేరు గుర్తుకు రావట్లేదు కానీ తనకి జస్ట్ రెమ్యునరేషన్ ఇరవై లక్షలు మాత్రమే. తను వేరే బ్రిటన్లోనే ఎక్కడో ఉంటుందంట, యూకేలో, ఇక్కడైతే ఉండదు. సో తను ప్రతిసారి సినిమా కోసం వచ్చినప్పుడల్లా బిజినెస్ క్లాస్ టికెట్లు, అలాగే ఫైవ్ స్టార్ హోటల్ అకామిడేషన్ ఇస్తామని అగ్రిమెంట్లో రాసుకున్నారట. ఇంకా అది మాత్రమే కాకుండా ఆ అమ్మాయికి జస్ట్ ట్వంటీ ల్యాక్స్ రెమ్యునరేషనే. ఆవిడకున్న క్రేజ్కి పెద్ద ఎవరికి తెలీదు, బట్ ఆవిడకి ట్వంటీ ల్యాక్స్ అంటే చాలా ఎక్కువ. ఇన్స్టాగ్రామ్లో మాత్రం బీభత్సంగా ఫేమస్ అనమాట. అండ్ కూచిపూడి దగ్గర నుంచి మోడర్న్ స్టైల్ వరకు అన్ని రకాల డ్యాన్సులు అన్నీ చేస్తుంది, ఎక్స్ప్రెషన్లు యాక్టింగ్లు అన్నీ బాగుంటాయి. అండ్ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే ఇదే అగ్రిమెంట్లో ఈ ఫౌజీ సినిమా వచ్చేంత వరకు వేరే సినిమాలు చేయకూడదు, ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలి. మీకు అర్థమవుతుందా? ఫౌజీ సినిమా షెడ్యూల్స్ ఎలా ఉంటాయో తెలియదు. Prabhas ఫుల్ బిజీ, ఆయన at a time two three movies చేస్తారు. అందుకనే సినిమా షూటింగ్ పిలిచినప్పుడల్లా ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలి, ఇబ్బంది పెట్టకూడదని అగ్రిమెంట్లో రాయించుకున్నారు. అలా వచ్చినప్పుడల్లా బిజినెస్ క్లాస్ టికెట్లు, ఫైవ్ స్టార్ అకామిడేషన్లు అన్నీ ఉంటాయి. కాకపోతే రెమ్యునరేషన్ మాత్రం ట్వంటీ ల్యాక్స్ ఫిక్స్డ్, ఇంకా అంతకుమించి ఉండదు అనమాట. ఇలాంటి ఇన్ఫర్మేషన్లు అన్నీ మన ఛానల్లోనే చెప్తాం, మీకు అర్థమవుతుంది కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ మూవీకి సంబంధించి టైటిల్ అనౌన్స్మెంట్ పోస్టర్ సంక్రాంతికి వస్తుందంట. సో ఇంకా ఆ లోపు War two movie balance work కూడా కంప్లీట్ అయిపోతుంది. టైటిల్ పోస్టర్ మ్యాక్సిమం సంక్రాంతికి వస్తుంది. ఇది ఒకటే కాదు, చాలా సినిమాల అప్డేట్ సంక్రాంతికి వచ్చే అవకాశం ఉంది భయ్యా, అవన్నీ ముందు ముందు చెప్తాను. And War two movie climax shooting జరుగుతుంది ఇప్పుడు ప్రజెంట్. ఒక భారీ సెట్స్లో ఎన్టీఆర్ నీల్ ఎన్టీఆర్ హృతిక్ రోషన్ మధ్య భారీ ఫైట్ సీన్ అయితే తీస్తున్నారు. ఈ క్లైమాక్స్ తోటి almost cinema shooting ninety percent వరకు అయిపోతుందంట. దీని తర్వాత కొన్ని ప్యాచప్ సీన్లు, అక్కడక్కడ కొన్ని కొన్ని చిన్న చిన్న బిట్లు అయితే తీయాల్సి ఉంది, దాంతో షూటింగ్ అయిపోతుంది. అలాంటి సినిమా వెంటనే వస్తుందా భయ్య అంటే రాదు. నెక్స్ట్ ఇయర్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి సినిమా అయితే వస్తుంది అనమాట. అప్పటి వరకు రాదు, ఎందుకంటే సినిమాకి గ్రాఫిక్స్ భయంకరంగా ఉంది. ఆ బీభత్సమైన స్టంట్లు, కార్లు, ఫైట్లు, మీకు బైక్ చేస్ సీక్వెన్స్లు మొత్తం ప్రతిదీ ఉంటుందంట. మామూలు అరాచకం కాదనమాట వార్ టూ మూవీలో. సో దానికి గ్రాఫిక్స్ కంప్లీట్ చేసుకుని ఆగస్ట్ ఫిఫ్టీన్త్న సినిమా వస్తుంది. మేబీ ఒకవేళ మన దరిద్రం బాగోకపోతే అప్పుడు కూడా సినిమా రాకపోవచ్చు, ఇంకా డిలే అవ్వచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మొన్న ముంబై ఈవెంట్లో ప్రెస్ మీట్లో అల్లు అర్జున్ తన ఫ్యాన్స్ని ఆర్మీ అని పిలుస్తాడు, తెలిసిందే కదా. అక్కడ ఎవరికో సరిగ్గా నచ్చలేదు, ఆర్మీ అని పిలవడం ఏంటి, ఇండియన్ ఆర్మీని అవమానిస్తున్నాడు వీడని చెప్పేసి అల్లు అర్జున్ మీద కేసు పెట్టేశారు ముంబైలో కొంతమంది అనమాట. సో మన దగ్గర అంటే ఓకే, కానీ హిందీ వాళ్ళ దగ్గర ఆర్మీ అంటే వాళ్ళకి బాగా సెంటిమెంట్ కదా. సో వాళ్ళకి నచ్చలేదు, కేసు పెట్టారు. సో అది పెద్ద విషయం కాదనుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి pushpa two movie గురించి మాట్లాడాలి. యాక్చువల్లీ ఈ సినిమా టికెట్ రేట్లు పన్నెండు వందలు అఫీషియల్గా పెట్టారు. ఓకే, మరి ఆ పన్నెండు వందలు పదమూడు వందలు టికెట్స్ వదలొచ్చు కదా బయటికి, వదలట్లేదు. ఒకవేళ వదిలినా చాలా చోట్ల బ్లాక్ అయిపోయినట్టు, సినిమా టికెట్స్ అమ్ముడైపోయినట్టు చూపిస్తున్నాయి. నిజంగా అంత బీభత్సంగా ఏం అమ్ముడైపోలేదు, వీళ్ళే కావాలని బ్లాక్ చేసి ఆ పన్నెండు వందలు పదమూడు వందల టికెట్లు కూడా ఇంకా డబల్ ప్రైస్కి అమ్ముదామని చూస్తున్నారు. ఆశకి హద్దు ఉండాలి, మరి ఎంత దారుణం ఉండకూడదు. ఆల్రెడీ సినిమా మీద భయంకరమైన నెగిటివిటీ వస్తుంది ఈ టికెట్ రేట్ల వల్ల. అఫీషియల్గానే ఇంత పెట్టారంటే ఇప్పుడు అన్అఫీషియల్గా మళ్ళీ ఎందుకురా ఇంత పెంచుకోవడం అని చెప్పేసి అందరూ తిడుతున్నారు. ఈవెన్ అల్లు అర్జున్ కూడా ప్రొడ్యూసర్ల మీద కోప్పడ్డారట. మీరు ప్రీమియర్ షోలకి టికెట్ రేట్స్ పెట్టచ్చు, కానీ వెంటనే ఎందుకు ఓపెన్ చేస్తారు, సినిమా రిలీజ్కి ఒక్కరోజు ముందు ఓపెన్ చేస్తే సినిమా మీద నెగిటివిటీ రాదు కదా, మీరు మీరు అప్పుడే ఫాస్ట్గా ఓపెన్ చేయడం వల్ల నెగిటివిటీ వచ్చేసిందని చెప్పేసి అల్లు అర్జున్ ప్రొడ్యూసర్ మీద చిరాకు పడ్డారంట. అండ్ అర్ధరాత్రి ఒంటి గంటన్నర షోలు మాత్రం ఆపిచ్చేయండి. ముందు రోజు నైన్ థర్టీ పిఎం ప్రీమియర్ షోలు అదే రేటుకు ఉంచేసి వన్ థర్టీ పిఎం షోలు ఆపించేసి ఫోర్ ఫోర్ ఓ క్లాక్ నుంచి షోలు పెట్టుకుందామని చెప్పి అల్లు అర్జున్ చెప్పారంట. దాంతో మీరు గమనిస్తే బుక్ my షోలో చాలా చోట్ల వన్ థర్టీ పిఎం షోలు అయితే కనిపించడం లేదు. ఒకవేళ కనిపించినా అవన్నీ టికెట్స్ అమ్ముడైపోయినట్టు చూపిస్తున్నాయి. సో ఇప్పుడు దాని మీద సరిగ్గా క్లారిటీ లేదు. ఫస్ట్ డిఫరెన్స్ ఏంటంటే నైన్ థర్టీ పిఎం షోకి పన్నెండు వందలు పదమూడు వందలు ఉంటే వన్ థర్టీ పిఎం షోకి దానికి ఏడు వందలు తగ్గుతుంది. సో అందరూ కూడా నైన్ థర్టీ పిఎం షోస్ కంటే వన్ థర్టీకి వెల్ వెళ్దామని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. అందుకని వీళ్ళు తెలివిగా ఏం చేస్తున్నారు అల్లు అర్జున్ వాళ్ళు, నైన్ థర్టీ షో మాత్రం వేద్దాం, వన్ థర్టీ వద్దు, మళ్ళీ ఇంకో ఇంకో షో చూడాలంటే ఫోర్ ఓ క్లాక్ వరకు వెయిట్ చేయాలి. అప్పుడు ఏమవుతుంది, అందరూ కూడా వన్ థర్టీ కోసం వెయిట్ చేయకుండా నైన్ థర్టీకే పదమూడు వందలు పెట్టి బుక్ చేసుకుంటారు కదా. అది వీళ్ళ ప్లాన్ అనమాట. మీకు అర్థమవుతుందా? ఇంకా నెక్స్ట్ వచ్చేసి నందమూరి మోక్షజ్ఞ రెండో cinema, second movie. Already first movie Prashanth వర్మతో చేస్తున్నాడు. సెకండ్ మూవీ అయితే వెంకీ అట్లూరితో ఫిక్స్ అయిపోయింది భయ్య. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో డైరెక్టర్ వెంకీ అట్లూరి లక్కీ భాస్కర్ తీశాడు కదా, ఆ డైరెక్టర్తో సెకండ్ మూవీ అయితే ఫిక్స్ అయింది. స్లో స్లోగా మంచి లైనప్ అయితే ప్లాన్ చేస్తున్నారు బాలకృష్ణ కొడుక్కి. అండ్ రీసెంట్గా ఒకటి రెండు ఫొటోస్ కూడా బయటకు వదులుతున్నారు. మెల్లిమెల్లిగా యాక్టింగ్ ట్రైనింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. డిసెంబర్ మధ్యలోంచి ప్రశాంత్ వర్మ సినిమా షూటింగ్ మొదలవుతుందని చెప్తున్నారు. మరి మొదలయ్యే వరకు డౌటే. ఇంకా అసలైన మెయిన్ అప్డేట్ ఏంటంటే మెగాస్టార్ చిరంజీవి గారు దసరా మూవీ డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెలతో ఒక సినిమా చేయబోతున్నారు. వీళ్ళిద్దరూ కలిశారు. శ్రీకాంత్ ఓదెల చిరంజీవికి ఒక స్టోరీ లైన్ మాత్రం చెప్పారంట. అది చిరంజీవికి చాలా బాగా నచ్చింది, సినిమా చేద్దామని మాట ఇచ్చేశారు. సో వెంటనే అప్డేట్ అయితే బయటకు వచ్చింది, అది మీకు చెప్తున్నాను నేను. బట్ ఇంకా కన్ఫర్మ్ కాదు. ఎందుకురా అంటే చిరంజీవి గారికి ఒక స్టోరీ చెప్పి ఒప్పించడం అనేది అంత ఈజీ కాదు. శ్రీకాంత్ ఓదెల జస్ట్ స్టోరీ లైన్ మాత్రం చెప్పాడు, రఫ్గా ఐడియా మాత్రం చెప్పాడు. చిరంజీవి గారికి బాగా నచ్చింది. అండ్ మనోడు డైరెక్టర్ ఒక సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇంకొక స్టోరీ మీద వర్క్ చేస్తాడు, కొంచెం టైం పడుతుంది. సో ఇప్పుడు నానితో చేస్తున్న the Paradise complete అయ్యాక ఆ మూవీ స్టోరీ మీద కూర్చుని దాన్ని డెవలప్ చేసి చిరంజీవి గారికి చెప్పి ఒప్పించి అప్పుడు సినిమా రావాలి. మీకు అర్థమవుతుంది కదా. బట్ కొత్త డైరెక్టర్తో చిరంజీవి గారు దసరా లాంటి సినిమా తీసిన డైరెక్టర్తో చేస్తున్నారంటే సంథింగ్ కొంచెం గట్టిగానే ప్లాన్ చేశారు. అండ్ బయటికి లీక్ అవుతుంది ఏంటంటే ఈ సినిమాని చాలా హై బడ్జెట్లో పాన్ ఇండియా సినిమాగా తీస్తారని అంటున్నారు. భయంకరమైన నాటు సారా ఉండే యాక్షన్ అంట. నాటు యాక్షన్ ఎలా ఉంటుందో ఈ సినిమాలో చూస్తారని చెప్పేసి అంటున్నారు భయ్య. ఓకే, ఇప్పుడు ఒక చిన్న సరదాగా ఫన్ ఇది మాట్లాడదాం. అదేంటంటే పవన్ కళ్యాణ్ గారు మొన్న సీజ్ the ship అని ఒకటి చెప్పారు. అది బీభత్సంగా వైరల్ అవుతుంది. అదేంటో నాకు అనిపించింది ఏంటంటే కావాలని తీయించుకున్న వీడియోలు అనిపించింది భయ్య. వీడియోలో కావాలని యాక్టింగ్ చేస్తే హీరో ఎలా ఉంటుంది కెమెరా ముందు, సో అలా చేసినట్టు అనిపించింది. ఇది జస్ట్ నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. బట్ ఏదేమైనా ఫ్యాన్స్ అందరికీ అది బాగా నచ్చింది. అండ్ కొంతమంది పవన్ కళ్యాణ్ గారికి పడనంటే వాళ్ళకి కొంచెం అది ఓవర్ యాక్షన్లో అనిపించింది. బట్ ఆ వీ ఆ వైరల్ ఆ వీడియో మాత్రం ఆ వర్డ్ మాత్రం తెగ వైరల్ అవుతుంది కదా, సీజ్ the ship అని చెప్పేసి. దాని గురించి ఒక మల్టీవర్స్ చెప్పనా నేను.
రాకీ బాయ్ ఉన్నాడు కదా కేజీఎఫ్ టూలో, తన షిప్లో మొత్తం గోల్డ్ అంతా పట్టుకెళ్తాడు కదా. అప్పుడు ఆ షిప్ని కాపాడడానికి prabhas ఆ బాక్సుల మీద prabhas సలార్ మూవీ సీలేస్తాడనమాట. సో రాకీ బాయ్ ఫ్రెండే సలార్ కదా మన prabhas, సో దాని మీద సీల్ ఉంటుంది. ఆ షిప్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పేసి మన దేవరాకి pushpa టూకి చెప్తారు, పుష్పరాజ్కి. సో వాళ్ళు చూసుకుంటారు. దేవరానేమో మన పుష్పరాజ్ నేను నా బావ షిప్ని జాగ్రత్తగా చూసుకుంటాం అంటారు. కానీ మధ్యలో పవన్ కళ్యాణ్ వచ్చి మొత్తం మొత్తం దొరికిపోతారు పవన్ కళ్యాణ్కి, గవర్నమెంట్ డిప్యూటీ సీఎంకి. సో ఆయన వెంటనే సీజ్ the ship అని చెప్తారు. సో ఈ ఒక్క దాంట్లో మొత్తం టీఎఫ్ఐ మల్టీవర్స్ అయితే ఉంది కదా. సో సరదాగా చెప్పాను, మీకు నచ్చితే ఎలా ఉందో కింద కామెంట్ రాయండి. ఇంకా దీని తర్వాత pushpa two టికెట్ రేట్స్ నిజంగా పన్నెండు వందలు పదమూడు వందలు అఫీషియల్గా పెట్టడం అనేది కరెక్టేనా? ప్రొడ్యూసర్లు ఏమంటున్నారంటే, బాబు ఇది వరకు బెనిఫిట్ షోలకి రెండు వేలు మూడు వేలు పెట్టి చూసేవాళ్ళు, అదంతా అన్అఫీషియల్గా బయట జనం ఆ డబ్బుల్ని దొబ్బేవారు, ట్యాక్స్ జన గవర్నమెంట్కి వెళ్ళేది కాదు. ఇప్పుడు మేము అఫీషియల్గానే ముందు రోజు మీకు సినిమా చూపించి పదమూడు వందలు తీసుకుంటున్నాం, దాంట్లో గవర్నమెంట్కి ట్యాక్స్ వెళ్తుంది, దీంట్లో తప్పేముంది అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అండ్ ఏపీలో టికెట్ రేట్స్ కూడా వచ్చేసాయి. సో ఏపీలో కూడా ముందు రోజు సినిమా చూడాలంటే ఎనిమిది వందలు, ఇంకా బెనిఫిట్ షోలు చూడాలంటే నాలుగు వందలు ఐదు వందలు పెట్టుకోవాలి, జేబుకి చిల్లు అయితే పడుతుంది అనమాట. సో అలా ఉన్నాయి భయ్యా. ఇంకా చాలా updates ఉన్నాయి. సో మర్చిపోయాను, రాజాసాబ్ మూవీలో ఒక ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ ఉందన్నమాట, చాలా బాగా వచ్చిందంట. అండ్ ఈ సినిమాలో మనం ఊహించిన ఎలిమెంట్స్ చాలా ఉంటున్నాయి, వింటేజ్ prabhas ఎలిమెంట్స్, మీకు అర్థమవుతుందా? ఈ సినిమాతో prabhas మన అందరికీ మంచి ఎంటర్టైన్మెంట్ అయితే ఇస్తాడు. ఈసారి ఊరమాస్ ఫైట్ సీన్లు లేదంటే భారీ గ్రాఫిక్స్ అంత హడావుడి ఉండదు, కానీ సినిమాలో prabhas డార్లింగ్ టైప్ రేంజ్లో మంచి ఎంటర్టైన్మెంట్ అయితే ఉంటుంది. ఈ సినిమా టీజర్ వస్తుందని చెప్పేసి ఎవడో సోచ్ చెప్తున్నాడు, నమ్మద్దు. సినిమా టీజర్ అప్పుడప్పుడే రాదు. అండ్ వీళ్ళ ప్లాన్స్ ఏంటంటే, రాజాసాబ్ మూవీ టీమ్ ప్లాన్స్, టీజర్ని అమెరికాలోని టైమ్ స్క్వేర్ దగ్గర ప్రదర్శిద్దాం, గ్లోబల్గా లాంచ్ చేద్దామని ప్లాన్ చేస్తున్నారు. బట్ టీజర్ ఇప్పుడు అప్పుడే వచ్చే అవకాశం లేదు. సంక్రాంతికి సరదాగా ఒక పోస్టర్ గ్లిమ్ ఏదో ఒకటి ఇస్తారు అంతే. టీజర్ రావడానికి ఇంకా టైం పడుతుంది. వీళ్ళ మెయిన్ బాధ ఏంటంటే, రాజాసాబ్ మూవీకి ఎక్కువ షూటింగ్ అయిపోయింది, ఎయిటీ పర్సెంట్ వరకు అయిపోయింది. కాకపోతే గ్రాఫిక్స్ బాగా ఎక్కువ అనమాట. ఆ స్టూడియోలో అడవి సెట్ వేసి ఎక్కువ తీసారు. ఆ గ్రాఫిక్ ఎపిసోడ్లు సీజీకి ఇచ్చారు. వాళ్ళు కంప్లీట్ చెయ్యాలి. అవి చేసిన తర్వాత వీళ్ళ దగ్గరికి వస్తే దాన్ని బట్టి ఎప్పుడు రిలీజ్ చేయాలో ఆలోచించుకుంటారు. ఏప్రిల్లో రిలీజ్ అని చెప్పారు కానీ ఇంకా కన్ఫర్మ్ కాదు, మీరు కంగారు పడద్దు. అందుకనే వేరే మూవీ టీమ్స్ వాళ్ళు కూడా ఏప్రిల్లో వాళ్ళ సినిమాలు వస్తున్నట్టు చెప్తున్నారు. మీకు అర్థమవుతుందా? సో టైం పడుతుంది రాజాసాబ్ రావడానికి, వెంటనే అయితే కుదరదు భయ్యా. అండ్ రా బుచ్చిబాబు తీసిన ఆర్సీ సిక్స్టీన్ మూవీలో రామ్ చరణ్కి ఆపోజిట్ విలన్గా మన మున్నాబాయ్ అయితే కనిపిస్తున్నాడు. మీకు తెలుసు ఈ అప్డేట్. ఈ సినిమా మాత్రం గట్టిగానే ప్లాన్ చేస్తున్నారు. కన్నడ నుంచి పునీత్ రాజ్ కుమార్ని ఇంకా చాలామందిని తెచ్చుకుంటున్నారు భయ్యా మూవీ టీమ్. బుచ్చిబాబు అయితే వేరే లెవెల్లో ప్లాన్ చేస్తున్నాడు.
ఇంకా నెక్స్ట్ ఓజీ మూవీలో క్లైమాక్స్లో prabhas కనిపిస్తాడని బయట టాక్ నడుస్తుంది. సాహోకి ఓజీకి కనెక్షన్ పెడతారంట. సో ఇప్పుడు డిస్కషన్ జరుగుతున్నాయి. prabhas కూడా ఆల్మోస్ట్ ఒప్పుకొని డేట్స్ అయితే ఇచ్చారంట. జస్ట్ ఒక టూ త్రీ డేస్ డేట్స్ ఇస్తే కంప్లీట్ అయిపోతుంది. పవన్ కళ్యాణ్ కూడా ఒక టెన్ డేస్ షూటింగ్కి వస్తే అయిపోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ ఇక్కడ నుంచి హైదరాబాద్కి అయితే రారు, హైదరాబాద్లో షూటింగ్లు చేయరు. ఆయన ఆయన గురించి ఏమైనా షూటింగ్లు పెట్టుకోవాలంటే మంగళగిరి కానీ విజయవాడలో కానీ షూటింగ్స్ పెట్టుకోవాలి. ఆయన అక్కడికి వచ్చి ఒక డేలో టూ త్రీ అవర్స్ మాత్రమే షూటింగ్స్ చేస్తారు. మిగిలిన టైంలో ఆయన పాలిటిక్స్ వర్క్ అంతా చూసుకుంటారు, పార్టీ వర్క్ ఇవన్నీ చూసుకుంటారు. డేలో ఒక టూ త్రీ అవర్స్ షూటింగ్ చేస్తారు. ఆయన ఇక్కడి నుంచి హై హైదరాబాద్ తెలంగాణ అయితే రారనమాట. ఆయనకి సంబంధించి ఏ షూటింగ్ ఉన్నా ఇక్కడే చేసుకోవాలి. Harihara Veeramallu movie shooting sets చేసి మంగళగిరిలో వెయిట్ చేస్తున్నారు. ముందు ఆ సినిమా షూటింగ్ చేస్తారు. పార్ట్ వన్ సమ్మర్లో వచ్చేస్తుంది ఫిక్స్. ఇంకా దీని తర్వాత ఓజీకి ఒక టెన్ డేస్ వర్క్ చేయాలి. ఓజీకి సెట్స్ కూడా ఇక్కడే వేస్తున్నారు. సో ఓజీ షూటింగ్ కూడా అయిపోతుంది విజయవాడలోనే, అంటే మంగళగిరి దగ్గర. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎటొచ్చి మనకు ప్రాబ్లం ఏంటంటే Ustaad Bhagat Singh movie eighty to ninety days work చేయాలి పవన్ కళ్యాణ్. ఆ సినిమా షూటింగ్ ఇక్కడ పెట్టుకుంటారు, కాకపోతే ఎయిటీ టు నైంటీ డేస్ అనేది కొంచెం కష్టమైన విషయమే. పవన్ కళ్యాణ్ గారు ఈ మూడు సినిమాలు కంప్లీట్ చేద్దామని ఆలోచనలోనే ఉన్నారు, కాకపోతే కొంచెం టైం పడుతుంది, మీకు అర్థమవుతుంది కదా. సో కొంచెం టైం పడుతుంది అనమాట. సో ఇక్కడికి చాలే, చాలా ఎక్కువ అయిపోయింది. మళ్ళీ ఇంకా updates మీకు ఇంకో వీడియోలో చెప్తాను. అప్పటి వరకు ఉంటాను ఇక, బాయ్.